జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలోని ప్రధాన కూడళ్ల వద్ద సోమవారం రాత్రి పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. బాలాజీనగర్ సీఐ సాంబశివరావు, చిన్నబజార్ సీఐ చిట్టెం కోటేశ్వరరావు తమ సిబ్బందితో కలిసి రాత్రి 10 గంటల తర్వాత తిరిగే ప్రతి వాహనాన్ని తనిఖీ చేయడంతో పాటు ప్రతి ఒక్కరిని ఆపి మరీ ఆధార్ కార్డ్, ఎక్కడుంటున్నారు, ఎక్కడ్నుంచి వస్తున్నారో క్షుణ్ణంగా విచారించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేశారు. అనుమానితులపై ప్రత్యేక నిఘా పెట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎస్పీ సూచనల మేరకు నగరంలో 2 రోజులు స్పెషల్ డ్రైవ్ చేపట్టామని చెప్పారు. అసాంఘిక కార్యకలాపాలు, రోడ్డు ప్రమాదాలను నివారించడమే తమ ప్రధాన లక్ష్యం అన్నారు. అనవసరంగా రాత్రి 10 తర్వాత రోడ్లపైన తిరిగే వారిపై చట్టపరమైన కఠినమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
బాయ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? రోడ్డేనా? మీరా? మీరా?
అంతా మీ దగ్గర పనిచేస్తారా? ఎక్కడ వీళ్ళ అకామిడేషన్ ఏడా? నాలుగు. నిన్న ఈరోజు ఇదే విధంగా ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే నైట్ అన్నెసరీగా రోడ్ల మీద తిరిగి ఈ చిన్న చిన్న నేరాలకు పాల్పడే వాళ్ళన్నింటినీ రెస్ట్రిక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్. కాబట్టి ఇప్పటికే చాలామందికి అర్థమైంది, అన్నెసరీగా నైట్ తిరిగి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. అందరికి కూడా తెలియజేసేది ఏంటంటే మీ పనులు ఏమైనా ఉంటే ప్రాపర్గా ఇంపార్టెంట్ ఉంటే వెళ్ళొచ్చు, చెప్పండి. అదేవిధంగా దానికి పోలీసు కూడా సహకరిస్తాం. అట్లా కాకోకుండా అన్నెసరీగా ఈ రోడ్ల మీద ఈ బర్త్డేస్ చేసుకోవటం, ఊరికే తిరగటం, ఈ అసాంఘిక కార్యకలాపాలు మాత్రం పాల్గొంటే మాత్రం వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మెయిన్ నైటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు, పీస్ఫుల్గా ఉండాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కంటిన్యూ ఈ డ్రైవ్ జరుగుతూ ఉంటుంది. పీస్ఫుల్ అయ్యే దానికోసం అందరి ప్రయత్నం, అందరి సహకారం కూడా కావాల్సి ఉంటుంది.
ఇప్పుడు దాకా ఎంతమంది పట్టుకున్నారు?
ఈరోజు వారం చేస్తున్నాము. ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని అదుపులోకి తీసుకుంటాం, విచారిస్తాం. నిన్న కూడా ఈ డ్రైవ్లో దొరికిన వాళ్ళందరూ కూడా కొంతమందిని పేరెంట్స్ని పిలిపించాం, వాళ్ళకు కూడా చెప్పాం, వాళ్ళ చేత అష్యూరెన్స్ తీసుకున్నాం, మళ్ళీ ఫర్దర్గా ఇట్లాంటివి జరగకూడదని. ఇదే విధంగా వీళ్ళు కూడా కొంతమందికి తెలియజేసి అనవసరంగా నైట్ మూమెంట్ లేకుండా ఉంటే చాలా వరకు పీస్ఫుల్గా ఉంటుందని మా ఉద్దేశం.
సార్, బార్లు కూడా 12 గంటలకి పర్మిషన్ ఉంది.
ఖచ్చితంగా 12 గంటల వరకు బార్ అండ్ రెస్టారెంట్ క్లోజ్ చేసి వెళ్ళిపోవాలి. అదేవిధంగా వైన్ షాప్లో అయితే 10 to 10 ఇది ఖచ్చితంగా పాటించేటట్టు చూస్తాం. తర్వాత ఏ ఒక్క 5 మినిట్స్ అయినా కూడా ఒప్పుకునేది లేదు. ముందే చెప్పాం వాళ్ళకి కూడా, 12 గంటలకల్లా బార్ అండ్ రెస్టారెంట్ మీరు క్లోజ్ చేసేసి వెళ్ళిపోవాలి, లెక్కలు చూసుకోవాలా ఏది చూసుకోవాలని ముందే చూసుకోవాలని చెప్పేస్తున్నాం.
అజితా వేజెండ్ల మేరకు ఉత్తర్వుల మేరకు రీసెంట్గా కొంతమంది అవాంఛ శక్తులు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కొన్ని చిన్న చిన్న సంఘటనలు చేస్తుంది వాస్తవమే నెల్లూరులో. వాటి పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నాం. ఎవరైతే ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పరివర్తన రాకుండా సేమ్ ఎఫెన్సెస్ మళ్ళీ హ్యాబిచువల్ చేస్తున్నారు, వాళ్ళ మీద ప్రివెన్షన్ డిటెక్షన్ యాక్ట్ కింద పీడీ యాక్ట్ ప్రపోజ్ చేస్తున్నాం. కలెక్టర్ గారి దగ్గర తీసుకొని ఇప్పటికి ఒక 5గురిని పంపించాం జైలుకి. అది 1 ఇయర్ వరకు వాళ్ళు జైల్లోనే ఉంటారు. అదేవిధంగా ఇంకా కూడా కొన్ని 15 కేసుల దాకా 15 మంది మీద పీడీ యాక్ట్ ప్రపోజ్ పంపించినాం. ఇది కాకుండా పిట్ ఎన్డీపీఎస్ ఎవరైతే 2 అఫెన్సులు చేస్తుంటారో NDPS cases ఉంటాయో, నార్కోటిక్ డ్రగ్స్, గంజాయి కేసులు, వాళ్ళ మీద కూడా పిట్ NDPS పెట్టేసి జైలు పంపించడం జరుగుతుంది. ఒకటే చెబుతున్నాం పబ్లిక్, ఇది బాధ్యత పోలీస్ వాళ్ళదే కాదు, తల్లిదండ్రులు కూడా తీసుకోవాలి. ఇళ్లలో మీ పిల్లలు ఎన్ని గంటలకు వస్తున్నారు, ఎన్ని గంటలకు వెళ్తున్నారు, 10 తర్వాత రాత్రి ఎక్కడ తిరుగుతున్నారు, మీకు పర్యవేక్షణ మీది అవసరం. అలా కాదు చిన్న వయసే కదా ఏం కాదు ఎక్కడ తిన్నా మా అబ్బాయి కూడా ఒకరోజు అట్లా వదిలేసిన తల్లిదండ్రులు బాధపడాల్సిన రోజు వస్తుంది. డెఫినెట్గా వాళ్ళ పిల్లడు జైలుకు పోతాడు. 10 గంటలు ఇంటికి రాకుండా విచ్చలవిడిగా ఇలా నిద్రపోయిన తర్వాత వచ్చాడంటే వాడు క్రమశిక్షణ తప్పాడు, దారి తప్పాడని తెలియపరుస్తాం. తల్లిదండ్రులు కూడా కాన్సన్ట్రేట్ చేయండి. మీ పిల్లలు కానీ మీ మాట వినపోతే మాకు తెలియపరచండి. రాత్రి చేసిన డ్రైవ్లో మాకు ఒక కేసు ఐడెంటిఫై చేసాము. ఒక ముగ్గురు గంజా పెడ్లర్స్ని మరియు ఒక యాక్టివ్ రౌడీషీటర్ని ఈరోజు 1 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిమాండ్ చేయాల్సి వచ్చింది ఒక కేసు, ఎక్స్టార్షన్ కేసు. అందుకే చట్టానికి ఎవరు అతిథులు కాదు, ఎంత రికమెండ్ చేసినా వదిలేది లేదు. క్లారిటీగా ఉన్నారు ఎస్పీ గారు. ఎవరన్నా కానీ ఏ పార్టీలకు కానీ ఏదన్నా కానీ నేరంగా చేస్తే దానికి వెనకడుగేసేది లేదు. అందరిని జైలు పాలు చేసి ఎవరైతే నేరం అఫెన్స్ని బట్టి గ్రావిటీని బట్టి రౌడీ అవసరమైతే రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసేసి కౌన్సిల్ పెడుతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, ప్రజలకు మేము వ్యతిరేకం కాదు. ఎవరైతే యాంటీ సోషల్ మీడియా ఉంటారో సమాజాన్ని బస్సు పట్టిస్తా ప్రశాంతమైన నెల్లూరుని చిన్న చిన్న వాళ్ళ వల్ల బ్యాడ్ నేమ్ వస్తుంది. వాళ్ళందరినీ ఏరి పారేసేదానికే మా కూమింగ్ ఆపరేషన్. రోజుకు ఒక ఈవెంట్, నిన్నంతా కోటింగ్, ఈ రోజు ఇట్లా ఎన్ఫోర్స్మెంట్ మీద అదొక రోజు 100% డైలీ నైట్ ఉన్నారు.
ఇప్పుడు నిన్న ఈరోజు చేసిన దానివల్ల మీకు ఏమన్నా అనుమానాస్పద కేసులు కానీ ఏమన్నా వెపన్స్తో క్యారీ చేశారా?
అంటే మనకి వెపన్స్ అంటూ చాలా కాలం అయింది దొరకటం రెడ్ హ్యాండెడ్ గా. ఈ మా మధ్య మనం నైట్ వెపన్స్ చెక్ చేసి దొరికారు నాకాబందీలో. అయ్యే అటువంటిది ఏం లేదు. కానీ ఇప్పుడు ఈ రోజు మా దగ్గర ఒక కేసు పెట్టాము, 4 టౌన్ ఒక కేసు, మొత్తం సుమారు 8 మంది దాకా జైలుకి వెళ్ళారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.